ప్రతిధ్వనికి స్వాగతం. మన దేశంలో ఏటా పట్టాలు పుచ్చుకుని కళాశాలల నుంచి బయటకు వస్తున్న యువతలో పారిశ్రామిక అవసరాలకు తగిన వారు నలభై ఐదు శాతమే ఉంటున్నారు. ఇంజనీరింగ్ పట్టభద్రుల్లో ఎనభై శాతం మందిలో ఉద్యోగ నైపుణ్యాలు కొరబడుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. విద్యార్థుల్ని సొంత కాళ్లపై నిలబెట్టేలా చిన్ననాటి నుంచే వృత్తి విద్యలు బోధించాలనేవారు జాతిపిత మహాత్మా గాంధీ. ఏ దశలో చదువు మానేయాల్సి వచ్చినా బతుకుదెరువుకు డోకా ఉండరాదు అన్నది బాపూజీ సత్సంకల్పం. యువరక్తంతో ఉప్పొంగుతున్న ఇండియాయే నేడు ప్రపంచ అతిపెద్ద ప్రతిభా కర్మాగారమని ప్రధాని మోదీ ఒక సందర్భంలో అన్నారు. డిగ్రీలు, పీజీలు, డాక్టరేట్లు చేసిన వారు ఎందరో సరైన బతుకుదెరువు దొరక్క ఏదో ఒక కొలువు దక్కించుకుంటే చాలు అన్నట్టుగా అరకొర వేతనాలతో భారంగా జీవితం నెట్టుకొస్తున్నారు. మరి ఈ పరిస్థితిని మార్చటం ఎలా? ఇదే అంశంపై నేడు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బుద్ధా చంద్రశేఖర్ గారు, A I C T E chief coordinating officer and కేంద్ర నైపుణ్యాభివృద్ధి మంత్రిత్వ శాఖ సహా భారత ప్రభుత్వం నియమించిన పలు నిపుణుల కమిటీల్లో కూడా ఈయన కీలక సభ్యులుగా ఉన్నారు. అలాగే ప్రొఫెసర్ రామచంద్రారెడ్డి గారు, ఇంజనీరింగ్ అండ్ సాంకేతిక విద్యా నిపుణులు. చంద్రశేఖర్ గారు, దేశంలో అపార యువశక్తి ఉంది, మరి వారిలో చదువుకు తగినట్టు నైపుణ్యాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు? మరి కేంద్ర ప్రభుత్వం నియమించిన అనేక కమిటీల్లో మీరు సభ్యులుగా కూడా ఉన్నారు. ఈ మీ పరిశీలనలో, మీ పరిశోధనల్లో ఏం తెలిందండి?
ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు educational capital of the world, అదేవిధంగా skill capital of the world అనే ఉద్దేశంతో చూస్తుంది. అందుకే గత ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు మీరు చూస్తే అపారమైన పెట్టుబడులు భారతదేశానికి వస్తున్నాయి. ఒకనొక టైంలో ఓన్లీ IT IT ఆధారిత సంస్థల తాలూకా పెట్టుబడులు మాత్రమే భారతదేశానికి వచ్చేవి. కానీ మీరు ఇప్పుడు చూసుకుంటే కనుక లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఆటోమొబైల్ కంపెనీస్, అదేవిధంగా జ్యువె జ్యువెలరీ మేకింగ్, అదేవిధంగా ఇప్పుడు సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్, ఇటువంటివన్నీ కూడా భారతదేశానికి వస్తున్నాయి. దీని దీని అర్థం ఏంటంటే భారతదేశంలో ఉన్న యువత తాలూకా నైపుణ్యాన్ని ప్రపంచం మొత్తం గుర్తించింది. అయితే అదే టైంలోని మన దగ్గర మెయిన్ గా మేము అనలైజ్ చేసింది ఏంటంటే మేడం, భాష అంటే లాంగ్వేజ్ అనేది బ్యారియర్ అయిపోయింది. ఎందుకంటే మీరు చూసుకుంటే కనుక ఎనభై ఐదు శాతం మంది భారతదేశంలో నాన్ ఇంగ్లీష్ స్పీకర్స్. వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ కుటుంబీకులు కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, ఒక విద్యార్థి తాలూకా వాళ్ళు సంబంధించిన వాళ్ళందరూ కూడా నాన్ ఇంగ్లీష్ స్పీకర్స్ ఉండడం వల్ల మనం ఇక్కడ ఈ విద్యా విధానం అంతా కూడా ఇంగ్లీష్ లో చేయడం అనే దగ్గర ఇక్కడ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే విద్య అనేది ఒకటి, జ్ఞానం అనేది ఒకటి. ఇప్పుడు విద్య ద్వారా జ్ఞానాన్ని సంపాదించాలి. సో చాలా వరకు ఏం జరిగిందంటే ఐదు ఆరు సంవత్సరాల క్రితం వరకు కూడా విద్య అనేది వచ్చేస్తుంది, అంటే డిగ్రీస్ తీసుకుని బయటకు వస్తున్నారు కానీ వాళ్ళకి స్కిల్ ఉండట్లేదు. అందుకనే ఒక కంపెనీలోని వాళ్ళు ఒక ఉద్యోగం సంపాదించలేకపోతున్నారు. అందుకే అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకునే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏదైతే ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చామో ఆ పాలసీలో చాలా క్లియర్ గా డిఫైన్ చేసింది ఏమంటే ఎడ్యుకేషన్, స్కిల్ ఈ రెండింటిని కూడా ఎంపవర్ చేసి మన దేశాన్ని skill capital of the world కింద చేయాలి అని చెప్పి పెట్టుకున్నాం మేడం. అదే విధంగా మొత్తం ప్రపంచానికి ప్రతి ఏటా ఎంతమంది నైపుణ్యాలు కావాలి, అసలు ఏ కేటగిరీస్ లో కావాలి, అవి ఫిఫ్టీ సిక్స్ కేటగిరీస్ కింద ఐడెంటిఫై చేశాం. ఈ ఫిఫ్టీ సిక్స్ కేటగిరీస్ ని కూడా మనము అన్ని భారతీయ భాషల్లోనే బోధించడం మొదలు పెట్టాం. అందుకే చూసారో లేదో ఈ మధ్యన స్కూల్ లెవెల్ దగ్గర నుంచి ఐటీఐ లెవెల్ దగ్గర నుంచి స్కిల్ కోర్సెస్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ కోర్సెస్ దగ్గర నుంచి నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్ వరకు కూడా అన్ని ఇంగ్లీష్ లో ఒక పుస్తకం ఇస్తుంటే దాంతో పాటుగా ప్రాంతీయ భాషలో ఒక పుస్తకం అనేది ఇవ్వడం మొదలు పెట్టాం మేడం. దీనివల్ల ఏం జరుగుతుందంటే విద్యతో పాటు పరిజ్ఞానం, నైపుణ్యం అనేది కూడా వాళ్ళకి రావడం అనేది జరుగుతుంది.
ఓకే రైట్ అండి. రామచంద్రారెడ్డి గారు, మీరు ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఎడ్యుకేషన్లో దశాబ్దాలుగా ఉన్నారు. మరి ఈరోజు లక్షలాది మంది గ్రాడ్యుయేట్స్ ఏటా వస్తున్నా వాళ్ళకి తగిన ఉద్యోగ అవకాశాలు ఎందుకు కల్పించలేకపోతున్నామంటారు?
నైన్టీన్ సెవెంటీలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే nearly three thousand eight hundred students ఇంజనీరింగ్గా బయటకు వచ్చేది మేడం. రెండు వేల పన్నెండులో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఏడు ఏడు వందల ఇరవై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటే ఐదు లక్షల ఇరవై ఐదు వేల మంది ఇంజనీర్లు వస్తున్నారు మేడం. ప్రొడక్షన్ ఎక్కువైనప్పుడు న్యాచురల్గా క్వాలిటీ తగ్గుతుంది మేడం. ప్రతి కాలేజీని మనం ఇంజనీరింగ్ కాలేజీ కింద కన్వర్ట్ చేసాం madam. So quality of input తగ్గినప్పుడు క్వాలిటీ ఆఫ్ అవుట్పుట్ కూడా దాని మీద బేస్ అయి ఉంటుంది మేడం. అందుకని జాబ్స్ అన్ని క్రియేట్ చేయలేకపోతున్నాం madam. U S A has got some standard. Every year వాళ్ళు ఒక లక్ష మందిని తీసుకుంటారు మేడం, మన ఆల్ స్టేట్స్ ఫ్రమ్ ఇండియా. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే మనం ఐదు లక్షల మందిలో దాదాపు మూడు లక్షల మంది కంప్యూటర్ ఇంజనీరింగ్ ప్రొడ్యూస్ చేస్తున్నాం. మనం ఇండియాలో జాబ్స్ క్రియేట్ చేయలేకున్నాం, యూఎస్ఏకి పోవడానికి అవకాశం లేదు. కాబట్టి న్యాచురల్గా అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతున్నది మేడం. ఇది మనం ఆలోచించట్లేదు.
ఓకే
కాలేజీలు ఎక్కువ కావాలి అంటున్నాం, అందరికీ ఇంజనీరింగ్ సీట్ కావాలంటున్నాం, అందరికీ జాబులు కావాలంటే దొరకవు మేడం. ఏదైనా కూడా డిమాండ్ అండ్ సప్లై బేస్ చేసుకునే ఉంటుంది మేడం.
ఓకే
సీట్లు మిగిలిపోతున్నాయి కాబట్టి ప్రతి వాళ్లకు సీట్ ఇస్తాము. ప్రతి పాస్ అయిన వాడికి లక్షల్లో జీతాలు కావాలంటే ఇది not possible madam.
Chandrasekhar గారు, పరిశ్రమలకు అవసరమైన సాంకేతిక నైపుణ్యాలు విద్యార్థులకు అందించడంలో ఎందుకు అసలు వెనుకబడ్డామంటారు?
మేడం
దీనిని మార్చడం కోసం ఎటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి?
మేడం పరిశ్రమలు ఏం జరుగుతాయి అంటే ప్రతి క్వార్టర్కి అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి వాళ్ళు చేసే వ్యాపార శైలి, వాళ్ళ సరళి మారుతుంటాయి. కస్టమర్ బిహేవియర్ని బట్టి, కస్టమర్ పర్చేజింగ్ ప్యాటర్న్ బట్టి, కస్టమర్ అట్రాక్షన్ చేయడానికని రకరకాల కొత్త పద్ధతులు తీసుకొస్తుంటాయి. దానివల్ల ఏంటంటే పరిశ్రమలు అనేవి సూపర్ ఫాస్ట్ వేలో వెళ్తుంటాయి. కానీ మనం ఒక అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని ఒక సంవత్సరం మొత్తం పాటించాల్సి వస్తుంది. అంటే నాలుగు తరాలు మార అంటే నాలుగు సైకిల్స్ ఆఫ్ ఇండస్ట్రియల్ చేంజెస్ జరుగుతుంటే one cycle of educational change అనేది జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ రెండు మ్యాచ్ అవ్వవు. అందుకని ఇప్పుడు ఏం చేసామంటే మేము కాలేజీలో ఉంటున్నప్పుడే పిల్లలకి ఇంటర్న్షిప్, అప్రెంటిస్షిప్, ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇవన్నీ చేస్తూ పరిశ్రమలకి వాళ్ళ దగ్గర చేరుస్తున్నాం. దీనివల్ల ఈ పరిశ్రమలో జరుగుతున్న మార్పులు ఏవైతే ఉన్నాయో, ఆ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏవైతే వస్తున్నాయో ఇవన్నీ వీళ్ళు అడాప్ట్ చేసుకునే విధంగా. ఎగ్జాంపుల్ ఒకనొక టైంలో ఏం జరిగేదంటే మీరు మనందరం కాలేజ్ చదువుతున్నప్పుడు ఇంటర్న్షిప్ అనేది దొరికేది కాదు. ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర పన్నెండు లక్షల మంది పిల్లలకి ఇంటర్న్షిప్స్ ఇస్తున్నాం. అదే విధంగా ప్రపంచం మొత్తం డిజిటైజేషన్ జరిగింది. ఇది డిజిటైజేషన్ జరగడం వల్ల ఒక ప్లస్ పాయింట్ ఏమైందంటే భారతీయులకు ఒక అద్భుతమైన అవకాశం ఏం జరిగి దొరికిందంటే ఒకనొక టైంలో మనం యూకేకి కానీ యూఎస్ఏ కానీ పిల్లలు వెళ్ళేవారు ఎక్కువ అక్కడ జాబ్స్ చేయడానికి. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో అంటే మనం జపాన్కి పంపించవచ్చు, అరబిక్ కంట్రీస్ పంపించవచ్చు, మిడిల్ ఈస్ట్కి వెళ్ళొచ్చు, అలాగే యూరోపియన్ నేషన్స్కి వెళ్ళొచ్చు. అంటే ఎక్కడ కావాలంటే అక్కడికి ప్రపంచం మొత్తంలో ఒక ఇంజనీర్ని, ఒక సిఎస్ని, ఒక లాయర్స్ ని, ఒక టీచర్స్ ని ఎన్నిటిని ప్రొడ్యూస్ చేసే దేశం కింద మన దేశం తయారైంది. ఈ ఇంజనీరింగ్ సిస్టమ్ ఏదైతే ఇప్పుడు ఉందో అది ఒకనొక టైంలో క్రెడిట్ సిస్టమ్ ఉండేది కాదు. అంటే మన దగ్గర క్రెడిట్ సిస్టమ్ ఉండకపోవడం వల్ల ఏం జరిగేదంటే వేరే దేశంలో మన డిగ్రీ తీసుకెళ్తే దాని ఈక్వలెన్స్ ఏంటి అనేది మనకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు మేము నేషనల్ క్రెడిట్ సిస్టమ్ అనేది ఇప్పుడు తీసుకురావడం వల్ల ఫ్రేమ్ వర్క్, దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రపంచం మొత్తంలోని మన డిగ్రీ స్థాయి ఏంటి, దానికి ఎంత క్రెడిట్ సిస్టమ్, దాని ఈక్వలెంట్ ఏంటి, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక విద్యార్థి కంటే ఇక్కడ నుంచి ఎవరైతే స్టూడెంట్ లేకపోతే ప్రొఫెషనల్ వేరే దేశంలోకి వెళ్ళి పనిచేయాలనుకుంటే వాళ్ళ ఈక్వలెన్స్ అనేది ఆల్రెడీ ముందే వాళ్ళకి డిఫైన్ అయి ఉంటుంది. అదే విధంగా ప్రపంచం మొత్తం మన విద్యార్థి మన స్థాయి ఏదైతే ఉందో, మన డిగ్రీ స్థాయి లేకపోతే పీజీ లెవెల్ ఇవన్నిటిని కూడా ఈక్వలెన్స్ ఏంటి అనేది అక్కడ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదే విధంగా దీని అప్ స్కిల్లింగ్ అంటే మూడు విధాల పద్ధతులు ఉంటాయి madam, skilling, up skilling, reskilling. అంటే ఒక విద్యార్థికి ఎగ్జాంపుల్ గా అనుకుందాము, ఆయనకి కంప్యూటర్ బేసిక్స్ తెలుసు అనుకుందాం, కానీ ప్రపంచానికి కావాల్సింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎగ్జాంపుల్ గా. సో ఇప్పుడు మనము వాళ్ళకి మూడు స్థాయిల్లో అంటే ఫస్ట్ స్కిల్ అంటే ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, ఆ తర్వాత రీస్కిల్లింగ్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని అడ్వాన్స్ టాపిక్స్ అని ఆయనకు నేర్పించడం, థర్డ్ ఏంటంటే అప్ స్కిల్లింగ్ అంటే దీనిలో ఏం చేస్తామంటే పరిశ్రమకి ఎగ్జాక్ట్ గా ఆ విద్యార్థి ఏ విధంగా ఉపయోగపడగలడు అటువంటి ప్రోడక్ట్స్ యూజ్ కేస్ సినారియోస్ తీసుకొని వాళ్ళు కాలేజీలో ఉంటున్నప్పుడు ఇవన్నీ నేర్పించడం.
యా
ఇటువంటి పద్ధతులు ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో మనం పెట్టడం వల్ల ఏం జరిగిందంటే ఒక విద్యార్థి బయటకు వచ్చినప్పటికీ ఏదర్ జాబ్ రెడీగా ఉంటున్నాడు లేకపోతే ఎంటర్ప్రెన్యూర్ రెడీగా ఉంటున్నాడు. అందుకే మీరు చూసారో లేదో ప్రపంచంలో ఇప్పుడు మూడో స్థానంలో మనం స్టార్ట్అప్ దీనిలో ఉన్నాం. మేడం
చంద్రశేఖర్ గారు, మీరు విదేశాల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులు చేశారు కదా, అక్కడికి మన దేశానికి మధ్య మీరు గమనించిన తేడాలేంటి? భారత్ నుంచి ఎందుకు లక్షల మంది సాంకేతిక నిపుణులు విదేశీ బాట పడుతున్నారు?
మేడం మెయిన్ గా మనము ఫెయిలియర్ ని యాక్సెప్ట్ చేయకపోవడం అదే మన దేశంలో అతిపెద్ద ప్రాబ్లం మేడం. యాక్చువల్ గా మన విద్యార్థులు కానీ మన భారతీయులందరూ చాలా తెలివైన, కాకపోతే ఒకటే ఏంటంటే ఎవరైనా ఫెయిల్ అయితే మనము యాక్సెప్ట్ చేయం.
ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ నూట ఎనిమిది సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఒక బల్బును కనుగొన్నాడు. అదే థామస్ అల్వా ఎడిసన్ మన దేశంలో అయ్యి ఉంటే మన పేరెంట్స్ కానీ మన సొసైటీ కానీ ఆయన్ని ముందే రిజెక్ట్ చేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టేది. అంటే ఈ ఫెయిలియర్ని యాక్సెప్ట్ చేయడం అనేది ఒక్క దగ్గర మాత్రం మనం కొంచెం వెనుకబడి ఉన్నాం. ఏంటంటే సరే నువ్వు ఈ విధంగా ప్రయత్నించావు, ఈ విధంగా నువ్వు ఫెయిల్ అయ్యావు, ఈ విధంగా కాదు వేరే విధంగా ప్రయత్నించు, వేరే విధంగా ట్రై చెయ్యు, వేరే విధంగా మనం దీన్ని ఆలోచించు, వేరే సొల్యూషన్ ఏమైనా దీన్ని కనిపెట్టు, ఇందులోంచి మనము అంటే నువ్వు ఒక్కడవే ఎందుకు చేస్తున్నావు, నీతో ఒక టీం ఎందుకు క్రియేట్ చేసుకోవట్లేదు, ఇప్పుడు నీ దగ్గర ఎక్స్ అనే నైపుణ్యం ఉంది కానీ ఈ పర్టికులర్ ప్రాబ్లమ్ కి X Y Z plus you know ఇంకోటి ఏదో సొల్యూషన్ కావాలి, ఈ కాంబినేషన్ ఆఫ్ టీమ్ నువ్వు ఎందుకు తయారు చేసుకోవట్లేదు. ఇలా మనం ఎంకరేజ్ చేసే విధానం మన దగ్గర కరెక్ట్ గా లేకపోవడం వల్ల మేడం చాలా సంవత్సరాలు బట్టి మనము ఈ ఫెయిలియర్ యాక్సెప్ట్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం.
ఓకే
ఇప్పుడు ఏం జరుగుతుందంటే విదేశాల్లో చూస్తే ఏంటంటే మెయిన్ గా యాక్సెప్టెన్స్ ఆఫ్ ఫెయిలియర్, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, సరే నువ్వు ఇది ఇందులో ఫెయిల్ అయ్యావు ఇంకోటి ప్రయత్నించు అని ఎంకరేజ్ చేస్తుంటారు. అంటే అదొకటి. రెండోది do it yourself madam, అదొకటి నేను అబ్జర్వ్ చేశాను అక్కడ ఏంటంటే do it your self అంటే ఏమైనా మీరు ఎగ్జాంపుల్ ఒక సోఫా కొన్నారు అనుకుందాం, మన దేశంలో సోఫా సోఫా ఫిట్ చేయడానికి ఒక ఇంటికి వచ్చి సోఫా ఫిట్ చేసి వెళ్తారు. అక్కడ అమెరికాలో కానీ వేరే కంట్రీస్ లో మొత్తం విడిగా పార్ట్లను ఓపెన్ చేసి మీకు ఇస్తారు, మీరు మీరే బిగించుకోండి అని. ఇప్పుడు అంటే మీ దగ్గర బేసిక్ ఫండమెంటల్ స్కిల్స్ ఉండాలి ఆ సోఫాని ఫిట్ చేయాలంటే కదా. అంటే అక్కడ చిన్నప్పటి నుంచి కూడా ఏం జరుగుతుందంటే do it your self ఈ ఒక్క పదం వల్ల అంటే ప్రతి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తుంటారు, నీకు నువ్వే నేర్చుకో, నీకు నువ్వే చెయ్యి, ఒక ఇంట్లో ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందా నీకు నువ్వే సాల్వ్ చేయడానికి ప్రయత్నించు, ఏమైనా ఇష్యూ లేకపోతే నువ్వు ఏమైనా కొత్తగా ఏమైనా తయారు చేసుకోవాలనుకుంటున్నావు నీకు నువ్వే తయారు చేసుకో, లేకపోతే నీకు నువ్వే ఫిట్ చేసుకో. ఈ పద్ధతి వల్ల ఏం జరిగిందంటే ఆలోచన ఇదే మెయిన్ మేడం.
సార్ అలాగే ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి తేడాలు గమనించారు సార్ మీరు?
మెయిన్ తేడా ఏంటంటే ఫెయిలియర్ని యాక్సెప్ట్ చేయకపోవడం ఒకటి, రెండోది ఏంటంటే do it your self. ఈ రెండు మెయిన్ గా మన దగ్గర లేకపోవడం వల్ల మనము కొంచెం వెనుకబడ్డాం మేడం దీనిలోని. అందుకని ఇప్పుడు అన్ని చాలా రకాల మార్పులు తీసుకొస్తున్నాం. ఏంటంటే ఒక ఒక విద్యార్థి ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు అంటే ఫస్ట్ వాళ్ళకి అనలైజ్ చేస్తున్నాం మేము ఏ సిస్టమ్స్ తోటి, ఈయన స్ట్రెంగ్త్ ఏంటి, ఈయన వీక్నెస్ ఏంటి, ఈ స్ట్రెంగ్త్ ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలంటే మనం మెంటర్షిప్ ని పెట్టి వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళని అందులోనే ఇంకా స్ట్రెంగ్త్ చేసే విధంగా. అలాగే ఫోకస్డ్ అప్రోచ్ మన దగ్గర ఏమంటే ఒక పర్టికులర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి తనకు థాట్ ఉండట్లేదు. ఏమంటే సగం దూరం వెళ్తున్నారు, వదిలేస్తున్నారు, రెండో దాన్ని పట్టుకుంటారు, దాన్ని ముందు తీసుకెళ్తున్నారు. ఇలా ఏంటంటే దేనిలో కూడా సక్సీడ్ అవ్వట్లేదు. సో ఇటువంటి పద్ధతులను మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే we are analyzing the entire opportunities of of student. So ఆయన స్ట్రెంగ్త్ ఏంటి, ఆయనకి ఇంట్రెస్ట్ ఏరియాస్ ఏంటి, ఆ ఇంట్రెస్ట్ ఏరియాస్ లో ఆయన ఏ విధంగా ముందుకెళ్ళగలడు, ఏ విధంగా మేము అంటే ప్రభుత్వం ఆయనకి సహకరించగలదు, ఆ విధంగా ఆయన్ని సహకరించడం, ముందుకు తీసుకెళ్లడం, ఆయనకి మెంటర్షిప్ ఇప్పించడం, ఆయనకి ఇన్నోవేషన్ ఆపర్చునిటీస్, రీసెర్చింగ్ ఆపర్చునిటీస్ ఇటువంటివన్నీ కూడా ఇవ్వడం అనేది ఒక పద్ధతిలోకి తీసుకొచ్చాం మేడం. అదే విధంగా చాలా మంది మన దేశం నుంచి సాంకేతిక నిపుణులు బయటకు వెళ్తున్నారు అనేది అది అంటే నేను దాన్ని కొంచెం డిఫర్ చేస్తాను. ఎందుకంటే ఎక్కడ ఉన్నారు అనేది కాదు, ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీ ఇక్కడ ఉంది. ఎగ్జాంపుల్, రేపు పొద్దున్న ఆయన అక్కడికి వెళ్ళి ఒక పెద్ద కంపెనీ పెట్టాడు అనుకోండి, ఆయన మళ్ళీ మన భారతీయులనే తీసుకుంటాడు. అదేవిధంగా ఇప్పుడు సపోజ్ ఆయన ఒక ఆఫ్ ఆఫ్ షోర్ బ్రాంచ్ పెడతాడు ఇక్కడ, పెడితే మళ్ళీ మన ఇండియన్స్ నే తీసుకుంటాడు. ఇదేంటంటే ప్రపంచం మొత్తం ఇప్పుడు గ్లోబల్ విలేజ్ అయిపోయింది. సో ఈ గ్లోబల్ విలేజ్ లో మనం ఎక్కడున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, మనం ఏ విధంగా దీన్ని సాల్వ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాము, మన దేశానికి ఏ విధంగా అది ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తే సరిపోతుంది.
Yeah ఓకే రామచంద్రారెడ్డి గారు, చదువు పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం పొందట్లేదు అంటారు.
ఇప్పుడు
అంటే అసలు లోపం ఎక్కడుంది? విద్యార్థిలోనా, వారు చదువుకున్న సిలబస్లోనా, లేక సరైన అధ్యాపకులు ల్యాబులు లేని కాలేజీలోనా?
అంతగా
దోషం ఎక్కడుందండి?
మనం ఒక విద్యార్థి యొక్క స్కిల్ను బట్టి అందులో డెవలప్ అయ్యేలాగా చేయాలి అనుకుంటున్నాం. కానీ ఇక్కడ మనకు మన దేశంలో తప్పు ఎక్కడ జరుగుతుందంటే, ఇంటర్లో జాయిన్ అయ్యేటప్పుడే తల్లిదండ్రులు డిసైడ్ చేస్తున్నాడు ఎంపీసీలో ఉండాలనా బైపీసీలో ఉండాలనా. ఎందుకంటే ఇంటర్మీడియట్లో మీరు చూడండి, ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉంది, ఇంటర్మీడియట్ బైపీసీ ఉంది, సిఎస్ అని చాలా చాలా విభాగాలు ఇంటర్మీడియట్లో పెట్టాం. ఇక్కడ జాయిన్ అయినప్పుడు తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి, సీట్ రావడానికి అవకాశం ఎక్కువ, స్కాలర్షిప్ వస్తుంది మనకు, కాబట్టి ఎంపీసీ తీసుకుంటే ఏదో ఒక ఇంజనీర్ గ్యారంటీ అవుతాడు అని. అదే మనం బైపీసీ తీసుకుంటే మన పిల్లలకు వస్తే మెడికల్లో సీట్ రావాలి, లేకపోతే గిన ఆ లెవెల్ జాబ్స్ ఏమీ లేవు, నర్సింగ్ కోర్సులు కానీ చిన్న చిన్నవే ఉన్నాయి, కాబట్టి ఇది వద్దు అని అనుకున్నారు. ఎక్కువ మంది ఎంపీసీ తీసుకు మీరు ఇంటర్మీడియట్ హాల్ టికెట్ చూడండి, ఈ నెంబర్ ఎంత ఉంది, ఆ నెంబర్ ఎంత ఉంది. సో టెన్త్ క్లాస్ లెవెల్లోనే ఆ పిల్లోని ఫిక్స్ చేసేస్తున్నాం. ఎంపీసీ ఇంటర్ పాస్ అయిన తర్వాత ఆ అబ్బాయి ఇంజనీరింగ్ కాకుండా ఏం కోర్స్ చేస్తాడో చెప్పండి. సో ఆయనకు ఎంత అవకాశం ఇస్తున్నాము? తల్లిదండ్రులు తండ్రిదండ్రులు చాయిస్ అయిపోయింది. మీరు ఇక్కడే తెలంగాణ ఒకటి, మొత్తం ఇండియాలో మనకు ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు అందుకు ఐదంతలుగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు కావాలంటే డొనేషన్ కట్టాలి, అది అవునా కాదా మనం దాని గురించి ఆర్గ్యూ చేయొద్దు. కానీ ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళు సిఎస్సికి డబ్బులు ఇచ్చు ఎక్కువ డొనేషన్ కట్టగలుగుతున్నారు. నాలెడ్జ్ ఉన్నా కూడా అంత డబ్బు కట్టలేని వాళ్ళు చిన్న కోర్సుల్లో చేరుతున్నారు. ఇప్పుడు ఏఐసిటీనే తీసుకుందాము, వీళ్ళు కొత్త పాలసీ చేశారు లాస్ట్ ఇయర్ నుంచి, మీ దగ్గర అకామిడేషన్ ఉంటే ఎన్ని కంప్యూటర్ సెక్షన్లు అయినా పెట్టుకోవచ్చు అని. కాబట్టి కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలో eighty percent of the sections only computer science produce చేస్తున్నాం. కంప్యూటర్ సైన్స్ చేసినాక వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇండియాలో మనకు ఉద్యోగాలు ఉన్నాయా, లేదా ఒక అమెరికాలో అంతమందికి ఉద్యోగాలు ఇవ్వగలదా? ప్రపంచంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోవడానికి ఇవ్వాలి. నేను అందుకే చైనా ఎగ్జాంపుల్ చెప్పాను. చైనా మనకంటే గ్రేట్ అని నేను చెప్పట్లేదు. అక్కడ ప్రజలు, మీరు హైదరాబాద్లో ఏ స్టార్ హోటల్ కన్నా వెళ్ళండి, చెప్పులు చైనీసే ఉన్నారు, హై లెవెల్ మేనేజర్లు ఎండీలు కూడా చైనీస్ వాళ్ళే ఉన్నారు.
ఓకే
ఏం చిన్న హోటల్ రన్ చేసుకున్న కెపాసిటీ మనకు లేదా?
ఓకే సార్.
అంటే ఎక్కడ అవకాశం ఉంటే వాళ్ళు వస్తున్నారు. కాబట్టి అవకాశాన్ని బట్టి మనం పోవడానికి ఇప్పుడన్నా మన థింకింగ్ మార్చుకొని ఎక్కడైనా సరే మన భారతీయుడు బాగుపడాలి, హైయెస్ట్ లెవెల్కి రావాలని కోరుకుందాం. తర్వాత మీరు అన్నారు కాలేజీలో ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయా, ఎందుకు మంచి విద్యార్థులు రావటం లేదు అని.
Right.
మంచి విద్యార్థులు రావడానికి ఒక క్వాలిటీ ఉండాలి మేడం. ఇంతకుముందు ఇంజనీరింగ్ ఎలిజిబిలిటీ సిక్స్టీ పర్సెంటే, ఇప్పుడు కూడా సిక్స్టీ పర్సెంటే. కానీ అప్పట్లో కూడా జాబ్ వచ్చే వాళ్ళందరూ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకే జాబ్స్ వచ్చేది. ఇప్పుడు సీట్లు మిగిలిపోతున్నాయి కాబట్టి సప్లిమెంటరీ రాసినా సరే, థర్డ్ టైం ఎగ్జామ్ పాస్ అయినా సిక్స్టీ పర్సెంట్ ఉంటే సీట్ ఇస్తున్నాం. అలాంటి వాడికి ఎంత క్వాలిటీ టీచర్ ఉన్నా, ఎంత ఎంత చదువు చెప్పినా ఈ అబ్బాయి దాన్ని కోప అవ్వగలడా అని మనం ఆలోచించట్లేదు. తర్వాత ఏ కాలేజీ మంచిది అని కాదండి, ఐఐటి తీసుకోండి. ఇండియాలో one of the I I T is top in U S world level అని నేను చెప్పట్లేదు. మోస్ట్ ఆఫ్ the ఐఐటిలో కూడా కంప్యూటర్ సైన్స్లో last ten to fifteen percent వాళ్ళకు ఉద్యోగాలు రావటం లేదు. కాబట్టి ఐఐటి పనికిరాదని అనగామా లేదు, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. అట్లాగే యూనివర్సిటీలు కానీ ఏ కాలేజీ కానీ top sixty seventy దాంట్లో జాబ్లు వస్తున్నాయి.
Okay
ఏ స్టూడెంట్ అయినా ఏం ఆలోచించాలంటే నేను ఏ కోర్సు తీసుకోవాలని. అంతెందుకండి, నేనే ప్రొఫెసరు, పిహెచ్డి అన్నీ చేశాను.
okay
నేను పుల్లారెడ్డి కాలేజీలో ఒక ప్రొఫెసర్గా, డైరెక్టర్గా, ప్రిన్సిపల్గా పనిచేశాను. మరి పుల్లారెడ్డి గారు ఏం చదువుకున్నారు? స్వీట్ల పుల్లారెడ్డి. కాబట్టి enterprise individual is always great. మనం అది గ్రహిద్దాం.
right Ramachandra Reddy గారు. ఓకే
ఇండియాలో ఉన్న వాళ్ళందరూ ఒట్టి డిగ్రీ డిగ్రీ చేస్తేనే సరిపోద్దని కాదు మనం అనుకోవాల్సింది.
ఓకే అండి, మళ్ళీ మాట్లాడదాం.
Always college is not great, course is not great, you are the great person. అది మనం గుర్తుపెట్టుకుందాం.
యా ఓకే అండి. చంద్రశేఖర్ గారు, స్టెమ్ కోర్సులు అంటే సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణితం, ఈ కోర్సులను ప్రోత్సహించడం కోసం ప్రస్తుతం అసలు ఎటువంటి ప్రయత్నాలు మీరు చేస్తున్నారండి?
మేడం, మెయిన్గా ఇండస్ట్రీ ఇంటిగ్రేషన్ మేడం. మేము ఏం చేసామంటే ఇండస్ట్రీస్ అన్నిటినీ కూడా పిలిచాము. పిలిచి ఇప్పుడు మీకు ఈ STEM courses, engineering, non engineering courses, B S C, B C A చాలా ఉన్నాయి మేడం. ఇవన్నిట్లో ఇంతకీ మీకు ఏం కావాలి ఇండస్ట్రీ పరంగా చెప్పండి. నేను అటువంటివన్నీ ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఇంటిగ్రేట్ చేసాము ఈ కోర్సెస్. దీనివల్ల ఏం జరుగుతుందంటే పరిశ్రమతో పాటు ఈ ఎడ్యుకేషన్ సైకిల్ కూడా వెళ్ళాలి అని మేము ఇందాక చెప్పినట్లుగా యాభై ఆరు technologies slash employable courses, employable options, employable categories, sectors ని ఐడెంటిఫై చేసామండి. ప్రపంచం మొత్తంలో ప్రపంచం మొత్తంలో దగ్గర దగ్గర నూట అరవై దేశాల వరకు కూడా మేము అనాలిసిస్ చేసాం. ఈ కంట్రీస్ లో నెక్స్ట్ ఐదు సంవత్సరాలకి ఏం కావాలి, పది సంవత్సరాల వరకు ఏం కావాలి, పదిహేను సంవత్సరాల వరకు, ఇరవై సంవత్సరాల వరకు, ఈ అన్నిటిని ఐడెంటిఫై చేసి యాభై ఆరు కేటగిరీస్ ఐడెంటిఫై చేసి ఈ అన్నిటిని కూడా మనం దీనిలో ఇంటిగ్రేట్ చేసాం. ఇంటిగ్రేట్ చేస్తున్నప్పుడు కోర్స్ ఇంటిగ్రేషన్ కాదు, కోర్స్ క్రియేషన్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు వరకు ఒక ప్రొఫెసర్ గారు అంటే ఇండస్ట్రీకి వెళ్ళి పనిచేయని ఒక వ్యక్తి ఒక కోర్సును తయారు చేస్తున్నారు. ఇప్పుడు నుంచి ఏం చేసామంటే ఇండస్ట్రీలో ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారంటే రియల్ టైంలో పనిచేస్తున్న వాళ్ళు, ఎగ్జాంపుల్ ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్మ్ ఉంది, అందులోని ఎవరైతే పనిచేస్తున్నారో ఆయనతోటి ఆటోమొబైల్ పుస్తకం రాయిపించాం.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన ఆయన ఎక్స్పీరియన్స్ ప్రకారం అక్కడ రియల్ టైంలో ఒక కార్ తయారు చేసినప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, దాన్ని ఎలా ఇచ్చేయాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా దీనిలో రాసి. సో అదే విధంగా ఎగ్జాంపుల్ ఎవరైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎన్ఎల్పిలో పనిచేస్తున్నారు అనుకుందాం. అంటే ఒక డీప్ లెర్నింగ్ అంటే ఏంటి, అసలు దాన్ని ఎలా చేయాలి, అసలు ఒక డేటా సెట్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఒక ఏఐ మోడల్ ఎలా ట్రైన్ చేయాలి, ఇటువంటివన్నీ కూడా ఒక రియల్ టైం లైవ్ సినారియోలో ఒక టెరాబైట్స్ పెటాబైట్స్ ఆఫ్ డేటాని తీసుకొచ్చి అసలు ఏ విధంగా తయారు చేయాలి అంటే మన దేశంలో ఒక చాట్ జీపీటీ తయారు చేయాలనుకుంటే ఎలా తయారు చేయొచ్చు ఎగ్జాంపుల్ అంటే ఇటువంటివన్నీ కూడా దీనిలోని మేము ఇండస్ట్రీ ఇంటిగ్రేషన్ పెట్టి చేసాం. సో పాయింట్ నెంబర్ టూ, దీనిలో ఇంకొక మంచి పని ఏం చేసామంటే ఇండస్ట్రీ నుంచి ప్రొఫెసర్లు వచ్చే విధంగా. ఇప్పుడు వరకు ప్రొఫెసర్స్ అనే వాళ్ళు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి వస్తున్నారు, వాళ్ళు థియరీ పరంగా చాలా అద్భుతంగా చెప్తున్నారు. కానీ ఒక ప్రొఫెసర్ ఇండస్ట్రీ నుంచి తీసుకుని వచ్చి ఆ ఇండస్ట్రీ ప్రొఫెసర్ ని తీసుకొచ్చి మనం ఇక్కడ పిల్లలకు పాఠాలు చెప్పించామనుకోండి. సో అందుకని ఇంటిగ్రేషన్ ఎలా తయారు చేసామని అంటే ఒకటి మనకి కాలేజ్లోని ఎడ్యుకేషన్ అంటే కంటెంట్ పరంగా చెప్పించడం, రెండోది ఇంక్యుబేషన్ అంటే ఇన్నోవేషన్ ఏదైతే ఉందో అది రీసెర్చ్, ఈ ఎలిమెంట్స్ అన్ని వచ్చే విధంగా, మూడోది ఇంటర్ ఇండస్ట్రీ ఇంటిగ్రేషన్. ఏదైతే ఇండస్ట్రీ ఇంటిగ్రేషన్ జరిగిందో ప్రతి వారానికి ఒక రోజు రెండు రోజులు ఇండస్ట్రీ నుంచి ఎక్స్పర్ట్స్ వస్తారండి. వాళ్ళు వచ్చి ఇండస్ట్రీలో జరుగుతుంది ఏంటి, కొత్త కొత్తగా ఏమేమి వస్తున్నాయి, అసలు దీన్ని ఏ విధంగా అడాప్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ముందు తీసుకెళ్ళాలి. అదే విధంగా భారతదేశంలోని మన engineering students, non engineering students ఎక్స్ట్రాడినరీగా పనిచేయగలరు, కానీ కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. సో అందుకని మేము ఈ మధ్యన ఏం చేసామంటే అసలు వీళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించడం, ప్రజెంటేషన్ స్కిల్ స్కిల్స్ నేర్పించడం. ఎందుకంటే ప్రపంచానికి skill capital of the world అవ్వాలనుకుంటే మనం ఓన్లీ అక్కడ పని చేసేస్తే సరిపోదు, దాన్ని అందరి ముందు ప్రదర్శించగలిగే శక్తి కూడా మనకు ఉండాలి. అటువంటి టెక్నిక్స్ ఎలా ఉంటాయి, అసలు ఈ టెక్నిక్స్ కూడా మేము కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్పించడం మొదలు పెట్టాం. సో దీంతో పాటు ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే ఒక ఒక విద్యార్థి ఒక కంపెనీ పెట్టాడంటే ఇప్పుడు లాంగ్ బ్యాక్ అంటే సార్ ఇందాక అంటున్నారు, నేను దానికి ఒక ఉదాహరణగా చెప్తాను. యాపిల్ ఒక చిన్న షెడ్ లో తయారైంది కాలిఫోర్నియాలో, ఒక చిన్న షెడ్, ఆ షెడ్ చాలా చిన్నగా ఉంటది. అదే విధంగా మైక్రోసాఫ్ట్ ఏదైతే ఉందో అది కూడా ఒక బేస్మెంట్ లో తయారైంది. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు ఒక ఒకే ఒక విద్యార్థి స్టార్ట్ చేశాడు మైక్రోసాఫ్ట్ ని. అదే విధంగా యాపిల్ చాలా పెద్ద పెద్ద ఎన్వీడియా కంపెనీ ఇప్పుడు వరల్డ్ లో టాప్ కంపెనీ అయిపోయింది మొన్నే, త్రీ ట్రిలియన్ డాలర్స్. ఆ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఈ రోజు today that become a world's biggest company. అంటే మనం ఈ రోజు ఏవైతే మనం విత్తనాలు నాటి ఇవి ముందు తీసుకెళ్తున్నాం, ఈ స్టార్ట్అప్స్ అన్ని కూడా రేపు పెరిగి పెరిగి వృక్షాల కింద అయ్యి మొత్తం ప్రపంచానికి సర్వీసెస్ ఇవ్వడమే కాకుండా ప్రపంచం మొత్తంలో భారతదేశానికి చాలా మంచి పేరు తీసుకొస్తారు. అదే విధంగా ఏ కాలేజీలో అయితే ఎస్టాబ్లిష్ చేసామో, ఇప్పుడు ఈ లాస్ట్ పద్ధతి ఏం చేసామంటే మేడం, ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ ఉంది, కాలేజీలోనే ఇండస్ట్రీస్ పెట్టడం మొదలు పెట్టారు. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఏవైతే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ ఉన్నాయో, అంటే ఎగ్జాంపుల్ గా యాపిల్ వాళ్ళు ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టారు అనుకుంది, అక్కడ నుంచి కాలేజ్ వాళ్ళకి ఇండస్ట్రీకి ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయింది. సో యాపిల్ ఆర్గనైజేషన్ ఎక్కడైతే ఉందో ఆ కంపెనీకి వీళ్ళు వెళ్తున్నారు. ఎగ్జాంపుల్ రీసెంట్ గా ఒప్పో తోటి మేము ఒక ఎంఓయూ చేసాము. ఇప్పుడు ఈ ఒప్పో ఎంఓయూ ఏం జరుగుతుంది, ఎక్కడైతే మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందో మన engineering non engineering students Oppo ఫ్యాక్టరీకి వెళ్ళి అసలు ఒక మొబైల్ ఎలా తయారవుతుంది, దాన్ని ఏ విధంగా తయారు చేస్తారు, అసలు ఈ షాప్ ఫ్లోర్ ఎలా ఉంటది, ఈ ఎండ్ టు ఎండ్ ప్రోడక్ట్ ఎలా తయారు చేయాలి, దీనిలో సెక్యూరిటీ మెజర్స్ ఏంటి, ఇవన్నీ నేర్చుకొని మళ్ళీ కాలేజ్కి వస్తున్నారు. అదే విధంగా కాలేజ్ ఎవరైతే ఒప్పో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారో వాళ్ళని కాలేజీకి తీసుకొస్తున్నాం, ఇక్కడ స్టూడెంట్స్ ని ఫ్యాకల్టీని ఫ్యాక్టరీస్ తీసుకెళ్తాం. ఈ అద్భుతమైన ఇంటిగ్రేషన్ వల్ల ఏం జరిగిందంటే స్లోగా మేము ఒప్పోకి ఏం చెప్తున్నాం అంటే మీరు ఒక చిన్న ఫ్లోర్ షాప్ ఎందుకు పెట్టకూడదు కాలేజెస్ లో. ఇప్పుడు స్లోగా ఏం జరుగుతుందంటే ఇండస్ట్రీ అకాడమియా ఈ రెండింటి తాలూకు ఇంటిగ్రేషన్ ఏ రోజైతే జరిగిపోయిందో ఆ రోజు మనం we will flourish like anything. ఎవరు కూడా భారతదేశం తాలూకు ప్రగతిని ఆపలేరు, ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన సక్సెస్ఫుల్ ఫార్ములా.
Okay sir.
సో ఈ విధంగా మేము ముందుకెళ్తున్నాం మేడం. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది ఒకటి రెండు సంవత్సరాల్లో అద్భుతమైన మార్పులు చూస్తారు. అదేవిధంగా నేను ఇందాక చెప్పినట్లుగా మనం ఏవైతే విత్తనాలు నాటి ఈరోజు స్టార్ట్అప్స్ ఎంటర్ప్రెన్యూర్స్ తయారు చేస్తున్నామో వీళ్ళు పెరిగి పెరిగి ఇప్పుడు జోహో ఒకటి మన భారతదేశంలో తయారీ ఇప్పుడు ఏడు వేల కోట్ల అతిపెద్ద కంపెనీ కింద చాలా పెద్ద పెద్ద మల్టీ బిలియన్ కంపెనీస్ కూడా ఈరోజు కంపీట్ చేస్తుంది.
Okay.
ఇదే విధంగా చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ కంపెనీస్ వస్తున్నాయి. అదే విధంగా చాలా కంపెనీస్ ఆటోమొబైల్ సెక్టర్స్ వస్తున్నాయి. అదే విధంగా painting technology, new painting technologies లో వస్తున్నాయి, పెట్రోకెమికల్ టెక్నాలజీస్ లో వస్తున్నాయి. మేడం వీళ్ళందరూ కూడా రేపు ఫ్యూచర్ లో ఇలా వెళ్తూ వెళ్తూ కూడా భారతదేశాన్ని ముందు తీసుకెళ్ళడమే కాకుండా ఈ కంపెనీస్ రాబోయే ఫ్యూచర్ తరం తాలూకా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక మార్గదర్శకంగా ఉండి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కంపెనీలు మన దేశంలో ఉండి మన దేశంలోనే పెట్టి మన దేశాన్ని ముందు తీసుకెళ్లే విధంగా చేస్తారని నాకు చాలా ప్రగాఢ విశ్వాసం ఉంది.
Yeah. Okay. Right sir. Ramachandra Reddy గారు, ఫైనల్గా చెప్పండి, ఇంజనీరింగ్ అలాగే డిగ్రీ కోర్సులో చదివే విద్యార్థులకి ఓ విద్యావేత్తగా మీరు అందించే సూచనలు ఏంటండి?
టెక్నాలజీ టెక్నాలజీ నేను అందించే సూచన ఇదేనండి. ఏంటంటే మీరు కాలేజీ గొప్పదా చిన్న దాంట్లో చదువుతున్నామా అని ఆలోచించకండి, మీరు ఏ కోర్సులో ఉన్నామని ఆలోచించకండి. మీకు మీరు ఎంత కష్టపడి పనిచేయగలరు, మీరు మీ క్లాస్లో టాప్ టెన్ ర్యాంక్స్లో ఉన్నారా, ఫిఫ్టీన్ ర్యాంక్స్లో ఉన్నారా, అంతవరకు ఆలోచిస్తే ఏ కోర్సు తక్కువ కాదు. ఇండస్ట్రీలు పెట్టడం ఒకటే కాదు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా బ్రతకడానికి కష్టం అవుతుందని. అంటే మనం తప్పకుండా ఇంగ్లీష్ కానీ లేకపోతే సమ్ అదర్ కమ్యూనికేషన్ లాంగ్వేజ్ చెప్పాలి కదా. మనం ఒట్టి ఇంజనీరింగ్ కాలేజీలు టెక్నికల్ ఓరియంటెడ్ కోర్సులే డెవలప్ చేస్తాము, ఇదైతే ప్రపంచంలో మనం ఇంప్రూవ్ అవుతామనే కాదండి, మోరల్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్.
ఫైనల్గా చంద్రశేఖర్ గారు, ఇంకా విద్యార్థులు సైమల్టేనియస్గా ఏం నేర్చుకోవాలంటారు చదువుతో పాటు?
మేడం చాలా ఇంపార్టెంట్ లాంగ్వేజ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా జపాన్ కంట్రీ తీసుకోండి, అక్కడ median age forty six years, అంటే అక్కడ పని చేయడానికి చాలా మంది కావాలి. సో మనం జపానీస్ నేర్చుకున్నాం అనుకోండి, సో ఇంజనీరింగ్ తో పాటు లేకపోతే ఒక డిగ్రీతో పాటు లేకపోతే ఒక ప్లంబర్ పెయింటర్ జపానీస్ నేర్చుకున్నాడు అనుకోండి, అక్కడికి వెళ్ళి అద్భుతంగా వర్క్ చేసుకోవచ్చు, చాలా మంచి ప్యాకేజ్.
అరబిక్ నేర్చుకున్నాం అనుకోండి, ఫ్రెంచ్ నేర్చుకున్నాం అనుకోండి, అంటే ఐదు పంచపాండవులాగా ఐదు స్కిల్స్ ఉండాలి ఒక విద్యార్థికి అనేది ఇప్పుడు ప్ర-, ప్ర-, ప్రభుత్వం తాలూకు ఆ-, ఆలోచన.
ఓకే
ఒకటి వాళ్ళు ఏదైతే ఇంట్రెస్టింగ్ గా నేర్చుకుంటున్నారో అది, రెండోది లాంగ్వేజ్, మూడోది కమ్యూనికేషన్ స్కిల్స్, నాలుగోది చాలా ఇంపార్టెంట్ బ్రాండ్ క్రియేషన్. మీ సొంత బ్రాండ్, ఇందాక సార్ చెప్పినట్లుగా మీకు అంటూ ఒక బ్రాండ్ ఉండాలి. ఐదు మేడం సేల్స్ అండ్ మార్కెటింగ్. ఎందుకంటే ఒకడు ఒక మన దగ్గర స్టూడెంట్స్ చాలా మంది చేస్తున్న తప్పు ఏంటంటే వాళ్ళు తాలూకా శాలరీ నెగోషియేషన్ ప్రాపర్ గా చేసుకోలేకపోతున్నారు. ఎగ్జాంపుల్ కంపెనీ ఏమంటుందంటే నేను నీకు లక్షన్నర ఇస్తాను అంటే is not able to negotiate. Negotiation skills చాలా ఇంపార్టెంట్. సార్ లేదు నాకు ఏ ఇది వచ్చు, దీనివల్ల మీ కంపెనీకి ఇంత లాభం జరుగుతుంది కాబట్టి నాకు ఈ శాలరీ కాదు ఈ శాలరీ ఇవ్వండి, నాకు పది లక్షల రూపాయలు కావాలి లేకపోతే యాభై లక్షల రూపాయలు కావాలి, నెగోషియేషన్ స్కిల్స్ లేవు. సో మేము అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మల్టీ డైమెన్షనల్ మల్టీ స్కిల్స్ ఉండాలి.
ఓకే
అదేవిధంగా ఏఆర్ విఆర్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏమున్నాయో కూడా ఆ టెక్నాలజీస్ అన్ని కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your stream. మీరు ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్ చదువుతుండొచ్చు, లేకపోతే మీరు ఒక ఆర్ట్స్ సైన్స్ స్టూడెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే సిఏ అయి ఉండొచ్చు, కానీ ఇండస్ట్రీ డ్రివెన్ స్కిల్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మీరు తెలుసుకుంటూ వాటిని మీరు అప్స్కిల్ చేసుకుంటూ, అదే విధంగా ఒక యునీక్ అంటే మన కాకుండా విదేశీ భాష ఒకటి మనకు definitely that will fetch you the job.
ఏదో ఒక foreign language, right? Okay
ఎందుకంటే వేరే కంట్రీస్ లో మన కంట్రీలో తేడా ఏంటంటే మన కంట్రీలో మనం మల్టీలింగ్వల్ కాబట్టి మనం ఈజీగా ఒక కొత్త లాంగ్వేజ్ ఈజీగా నేర్చేసుకోగలం. వేరే కంట్రీస్ లో సింగిల్ లాంగ్వేజ్ కాబట్టి వాళ్ళు ఇంకో కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే వాళ్ళ brain twenty twenty five years వచ్చిన తర్వాత అంత మెచ్యూరిటీ లెవెల్లో ఫాస్ట్ గా అడాప్ట్ చేసుకునే క్యాపబిలిటీ ఉండదు.
yeah
But which Indians have. So మనం అది అడ్వాంటేజ్ కింద తీసుకొని మొత్తం ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా భారతదేశం విశ్వగురువు అవ్వాలి, అదే విధంగా skill capital of the world అయ్యే విధంగా మన విద్యార్థులందరూ కృషి చేస్తారని నాకు చాలా నమ్మకంగా ఉంది.
చంద్రశేఖర్ గారు, రామచంద్రారెడ్డి గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.